నమస్కారం. అన్నిటికంటే ముందు ధన్యవాదాలు. మీరు మమ్మల్ని నమ్మి మీ సర్వీసెస్ గురించి మీ డాక్యుమెంట్స్ మాకు షేర్ చేశారు. అదేవిధంగా మేము అడిగిన ఫీజు కూడా పే చేశారు. And we are very happy me gazette publish అయిపోయింది. ఇది ఒక Bonus Video మీ దగ్గరికి వస్తున్నది. అయితే ఇప్పుడు గెజెట్ వచ్చిన తర్వాత దాన్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, లైఫ్లో దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ దాని యూసేజ్ ఉంటుంది, దాని వ్యాలిడిటీ ఏంటి, ఇవన్నీ వీడియోలో చెప్తాను. అన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే గెజెట్ ఒక PDF file మీకు ఆల్రెడీ మా టీం షేర్ చేసే ఉంటుంది. లేకపోతే మీరు కూడా ఆన్లైన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ గెజెట్లో మల్టిపుల్ పేజెస్ ఉంటాయి. మేము ఫస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాం, మీ ఒక్కరిదే కాదు ఎంతోమంది కలిసి ఒక గెజెట్ PDF రూపంలో పబ్లిష్ అవుతుంది. సో దాంట్లోంచి మీరు 3 పేపర్లు ప్రింట్ చేసుకోవాలి. ఫస్ట్ పేజ్ గెజెట్ తాలూకా, లాస్ట్ పేజ్ గెజెట్ తాలూకా, ఏ పేజీలో అయితే మీ అడ్వర్టైజ్మెంట్ ఉందో ఆ పేజ్, ఈ 3 పేజీలు మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ 3 పేజీలు కలిస్తేనే దాన్ని గెజెట్ సర్టిఫికేట్ అంటాం. మీరు నేమ్ చేంజ్ చేసుకున్నా, జెండర్ చేంజ్ చేసుకున్నా, అడాప్షన్ చేసుకున్నా, ఏం చేసుకున్నా. కానీ కొన్ని విషయాలు ఏంటి జరుగుతుందంటే మీకు 2 పేజీలు ప్రింట్ చేయవలసి వస్తుంది మధ్యలో ఉన్నవి. అంటే రిలీజన్ చేంజ్ చేసుకున్నాను అనుకోండి, అప్పుడు మీకు నేమ్ చేంజ్ ఒక జాగాలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, అదేవిధంగా రిలీజన్ చేంజ్ అనేది ఒక జాగాలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. సో ఏంటి మనకి covering page, religion change page, దాని తర్వాత మీకు నేమ్ చేంజ్ తాలూకా పేజు అండ్ లాస్ట్ పేజ్, 4 పేజీలు కలిపితే మీ తాలూకా గెజెట్ పబ్లికేషన్ సర్టిఫికేట్ అవుతుంది. ఇది మీరు సేఫ్గా మీ దగ్గర దాచుకోవాలి. మల్టిపుల్ కాపీస్ ప్రింట్అవుట్ తీసుకోండి, బ్లాక్ అండ్ వైట్లో తీసుకోవచ్చు. ప్రింట్అవుట్ తీసుకునేది వ్యాలిడ్. ఎవరైనా కానీ మీకు ప్రశ్న వేసనుకోండి, ఇది ఒరిజినల్ అవునా కదా, ఎలా క్రాస్ చేయగలుస్తాం, మీరు వాళ్ళకి వెంటనే మీ గెజెట్ తాలూకా volume number, publication number, department తాలూకా వెబ్సైట్ పేరు చెప్పండి. వాళ్ళు అక్కడ వెళ్ళి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోని ప్రాపర్గా చెక్ చేసుకుని సర్టిఫికేషన్ చేసుకోవచ్చు. 2015 దాకా గెజెట్ అనేది ప్రింట్ అయ్యి హార్డ్ కాపీస్ మనకి ఇంటి దాకా బై పోస్ట్ పంపించేవారు. కానీ 2015 నుంచి దీన్ని డిజిటైజేషన్ చేసేసి ఓన్లీ ఆన్లైన్ పబ్లిష్ చేస్తున్నారు. ఎవరైనా గెజెట్ పబ్లిష్ చేసుకోవచ్చు. ఇది ఒక పబ్లిక్ డాక్యుమెంట్. ఈ గెజెట్ ప్రింట్ తీసుకున్న తర్వాత 4 పేజీల లేదా 3 పేజీలు మీ కేసు మీద డిపెండ్ అయిన తర్వాత వీటిని లామినేషన్ చేసుకుని ఒక సెట్ పెట్టుకోండి. అదేవిధంగా మీ తాలూకా సాఫ్ట్వేర్లోని, మీ కంప్యూటర్స్లోని, మీ మొబైల్లోని ఎక్కడ పడితే అక్కడ ఒక్కొక్క కాపీ ఎక్స్ట్రా సాఫ్ట్ కాపీలు కూడా దాచుకోండి. హార్డ్ కాపీస్ కూడా తీసి ప్రింట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ దీని తాలూకా వ్యాలిడిటీ. గెజెట్ ఒకసారి పబ్లిష్ అయిపోతే అది లైఫ్ టైం వ్యాలిడ్.
దాని తర్వాత దీన్ని మనం ఎక్కడెక్కడ ఎలా యూస్ చేయగలుగుతాం? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ ప్రతి స్టేట్లోని వ్యాలిడ్, అవుట్ ఆఫ్ ఇండియా ప్రతి కంట్రీలో కూడా వ్యాలిడ్. ఎందుకంటే ఇది యూనియన్ గవర్నమెంట్ ద్వారా సర్టిఫికేషన్ అయిన డాక్యుమెంట్ ఇది. ఒకవేళ కానీ ఎక్కడైనా ఎవరైనా ఈ గెజెట్ ఏమిటయ్యా మాకు అర్థం కాదు, మేము యాక్సెప్ట్ చేయం అన్నారనుకోండి, వాళ్ళకి మొత్తం ప్రాసెస్ చెప్పండి, గవర్నమెంట్ తాలూకా వెబ్సైట్ చూపించండి, ఆ ప్రాసెస్ గురించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి. అంతేగాని మాకు ఫోన్ చేసి సార్ ఇదేంటి ఈ గెజెట్ ఇక్కడ యాక్సెప్ట్ చేయటం లేదు, ఈ గెజెట్ వ్యాలిడ్ కాదు అంటున్నారు అని మమ్మల్ని అడగొద్దు. ఎందుకంటే ఎలాగైతే కరెన్సీ నోటు గవర్నమెంట్ పబ్లిష్ చేస్తుంది, ఒకళ్ళు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాలూకా కరెన్సీ నోటు రిజర్వ్ బ్యాంక్ ద్వారా ఆథరైజ్డ్. అదేవిధంగా గెజెట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా వ్యాలిడ్ డాక్యుమెంట్. దాన్ని ఎవరైనా కానీ యాక్సెప్ట్ చేయంటే మీరు వాళ్ళని ఛాలెంజ్ చేయండి, మీరు లీగలీ కూడా ఛాలెంజ్ చేయగలుగుతారు. కానీ మా ఇంటర్వెన్షను దాంట్లో ఎటువంటి లాభం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఈ గెజెట్ ద్వారా మీరు మీ Aadhaar card, passport, PAN card, voter ID, driving licence ఈ డాక్యుమెంట్స్ అన్నీ మార్చుకోవచ్చు. కొన్ని జాగాల్లోని కొన్ని ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు లేదంటే బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేసే మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు గెజెట్ తీసుకుని వస్తే మేము దాన్ని మాడిఫై చేసి ఎడిట్ చేసి మీ సర్టిఫికేట్ మీకు మళ్ళీ ఇష్యూ చేస్తామంటారు. అది డిపెండ్ అవుతుంది ఏ బోర్డు అన్నది, ఎప్పుడు పాస్ అయ్యారు, ఏ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అన్నది. సో గెజెట్ మాత్రం వ్యాలిడ్ డాక్యుమెంట్. అంటే గెజెట్ ఉన్న తర్వాత మీ బర్త్ సర్టిఫికేట్ కానీ, ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్లో కానీ, లేదంటే మీ ఐడి ప్రూఫ్స్లో కానీ ఒకవేళ నేమ్ వేరేగా ఉన్నా వాటితో పాటు గెజెట్ ఇస్తే మాత్రం అవి వ్యాలిడ్ అవుతాయి. దాన్ని ఎవరు డినై చేయలేరు. ఎవరైనా డినై చేస్తే మీరు వాళ్ళని లీగల్గా కోర్టులో ఛాలెంజ్ చేయవచ్చు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాలూకు డాక్యుమెంట్. సో నెక్స్ట్ వచ్చేదంటే అన్నిటికంటే ఫస్ట్ ఆధార్ కార్డు. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తుతం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాలూకు ఏ స్కీమ్కి వెళ్ళినా, ఏ డాక్యుమెంటేషన్ వెళ్ళినా, ఏ పని గురించి వెళ్ళినా ఆధార్ కార్డు అడుగుతారు. సో కంపల్సరీగా మీరు ఆధార్ కార్డు మార్చుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రీజనల్ ఆఫీస్లో వెళ్తేనే ఆధార్ కార్డు మారుతుంది. సో దీంతో పాటు ఏమైనా అడిషనల్ డాక్యుమెంట్ అడుగుతారా అన్నది ఆధార్ మీద డిపెండ్ అవుతుంది. ఎందుకంటే ఆధార్లోని డ్రాస్టికలీ చాలా రూల్స్ మారుతున్నాయి, మీకు తెలుసును. ఫస్ట్ ఆధార్ కార్డులో ఫాదర్ పేరు ఉండేది, తీసేశారు, దాన్ని కేర్ ఆఫ్ చేశారు. ఇప్పుడు కేర్ ఆఫ్ కూడా తీసేశారు, ఇప్పుడు ఏ పేరు లేదు దాంట్లో. సో ఆధార్లో ఇవన్నీ చేంజెస్ అవుతుంటాయి. సో ప్రెజెంట్ టైం ప్రకారం ఏ రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం మనం గెజెట్ చేయించాం. సో ఫ్యూచర్లో కానీ ఏమైనా రూల్స్ మారి అంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోలేదు. ఎందుకంటే ఫ్యూచర్లో రూల్స్ ఎలా మారుతాయి ఏంటుంది అన్నది ఎవరికి తెలియదు. సో ఆధార్ సెంటర్లోని మీరు వెళ్తే మాత్రం అప్డేషన్ అవ్వదు. నేమ్ చేంజ్కి మీరు రీజనల్ ఆఫీస్కి వెళ్ళాలి. ఆంధ్ర తెలంగాణ తాలూకా రీజనల్ ఆఫీసు హైదరాబాద్లోని అమీర్పేటలోని మైత్రివనం పక్కన ఉన్న బిల్డింగ్లోని 6th ఫ్లోర్లో చేంజెస్ అవుతాయి. మీరు అక్కడ వెళ్ళి చేంజెస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆధార్ కూడా అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే గెజెట్ తర్వాత.
ఇదే విధంగా పాన్ కార్డ్ చేంజ్ చేసుకోవడానికి మీరు ఆధార్ కార్డు కాపీ అప్డేట్ చేయించుకుని, దాంతోపాటు గెజెట్ కాపీ తీసుకుని, పాన్ కార్డు తాలూకా కరెక్షన్ ఫామ్ నింపేసి వాళ్ళకి కావాల్సిన ఫీజు డిపాజిట్ చేస్తే within a month or so వాళ్ళు పాన్ కార్డు కూడా చేంజ్ చేస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఆ ఆధారు పాన్ అయిపోయిన తర్వాత పాస్పోర్ట్ చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే పాస్పోర్ట్లో కానీ నేమ్ చేంజ్ గురించి వెళ్తే వాళ్ళు 2 documents with the new name or correct name అనేసి అడుగుతారు వాళ్ళు. సో 2 డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటేనే పాస్పోర్ట్కి వెళ్తారు. సో ఈ విధంగా మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మేము ఆల్రెడీ ముందే చెప్పుకుంటాం, ఎడ్యుకేషనల్ అడ్మిషన్స్లో మాత్రం వాళ్ళు 10th క్లాస్ని బేస్గా తీసుకుంటారు, except IGNOU, Delhi University and some other universities. So అందుకు ఒకవేళ మీరు గెజెట్ కానీ చేసుకుని ఎడ్యుకేషన్లో చేంజ్ చేసుకుని హైయర్ ఎడ్యుకేషన్ చేద్దాం అనుకుంటే మాత్రం ఇప్పుడు మీరు అలా యూస్ చేయొద్దు, గెజెట్ పక్కన పెట్టుకోండి. మీ ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే అప్పుడు మీరు దాన్ని యూస్ చేసుకుని మీ ఆధార్ని, పాన్ కార్డ్ని అప్డేట్ చేసుకోండి. ఫారెన్ వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఫారెన్ యూనివర్సిటీస్ గెజెట్ని యాక్సెప్ట్ చేస్తాయి, కొత్త పేరుతో అడ్మిషన్స్ ఇస్తాయి. బట్ అయినా ఒక హెచ్చరిక, మీ తాలూకు ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ని మీరు కాంటాక్ట్ చేయండి, వాళ్ళ రూల్స్ని అడగండి, అప్పుడే దాన్ని యూస్ చేయండి. సో ఒక విషయం ఏంటంటే మీరు ఎక్కడెక్కడైతే మీరు ఆధార్ యూస్ చేద్దాం అనుకుంటారో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ తాలూకా లేటెస్ట్ రూల్స్ కొనుక్కుని గెజెట్తో పాటు వాళ్ళకి ఇంకేమైనా డాక్యుమెంట్స్ కానీ, అండర్టేకింగ్స్ కానీ, ఎన్క్లోజర్స్, ఎఫిడేవిట్స్, సర్టిఫికెట్స్, అప్రూవల్స్ ఏవి కావాలన్నా అవి కంప్లీట్ చేసుకుని ఇచ్చుకోవడం అది మంచిది. ఎందుకంటే మా రెస్పాన్సిబిలిటీ, మేము మీ కేసుని అర్థం చేసుకున్నాం, Government of India gazette rules ప్రకారం గెజెట్ ఎలా చేయాలో అర్థం చేసుకున్నాం, దాని ప్రకారం మీకు సేవలు ఇచ్చాం, మీ గెజెట్ పబ్లిష్ అయిపోయింది. ఫ్యూచర్ యూసేజ్ ఫ్యూచర్ రూల్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో మీరు ఎక్కడ చేంజ్ చేసుకుందాం అనుకున్నా కంపల్సరీగా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ని, కన్సర్న్ ఆర్గనైజేషన్ని కాంటాక్ట్ చేసి గెజెట్తో పాటు ఇంకేమైనా డాక్యుమెంట్స్ కావాలంటే వాటిని మీరు ఫుల్ఫిల్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇంకొకసారి మళ్ళీ మీకు thanks చెప్తున్నాను, మమ్మల్ని నమ్మి మాకు పని ఇచ్చినందుకు. మీ తాలూకా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉండి వాళ్ళు కూడా ఇటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో వాళ్ళకి కూడా చెప్పండి, వాళ్ళు కూడా గెజెట్ చేసుకోవాలి. నమస్కారం.